భారతదేశంలో పుట్టి యమన్ దేశానికి ఉపాధి కోసం వెళ్ళిన ఒక నర్సుకు అక్కడ మరణశిక్ష విధించబడిందని, ఈ నెల 16వ తేదీన అమలుపరచబడుతుందని వార్తలు వస్తున్నాయి. ఈ దేశంలో పుట్టిన వాళ్ళు, భారతదేశంలో పుట్టిన వాళ్ళు కడుపు చేత పట్టుకుని ఇక్కడ బతకలేక విదేశాలకు వెళ్ళి బతకాల్సిన దుస్థితిలో ఉండడం భారతదేశ పాలకుల యొక్క దరిద్రపు పాలనకు నిదర్శనం. ఉరిశిక్ష అమలు జరిగిన తర్వాత శవాన్నైనా తీసుకొస్తారా భారత పాలకులు ఆ మహిళది? అక్కడ జరిగిన విషయం ఏమిటి? నేరం నిరూపణ జరిగిందని కోర్టులో అన్నప్పుడు ఆ విషయాల్లోకి నిర్దిష్టంగా వెళ్ళడం సరికాకపోవచ్చు. ఆ దేశ సార్వభౌమాధికారం ఆ కోర్టుల యొక్క వ్యవహారం కనుక. కానీ ఈ దేశానికి సంబంధించి ఈ దేశంలో పుట్టి పెరిగి అక్కడికి వెళ్ళినటువంటి ఆ నర్సు, ఆ మహిళ మృతదేహాన్నైనా భారతదేశానికి తెచ్చే పరిస్థితి ఉంటుందా? తెస్తే ఆ సమయంలో భారతదేశం స్పందించేటువంటి, భారతీయులు స్పందించేటువంటి ఆ విషయం పట్ల స్పందన ఎలా ఉంటుంది? ఆమె పార్థివ దేహం వద్ద ఎలాంటి మాటలు మాట్లాడతారు భారతీయులు? దేశభక్తి, స్వాతంత్రోద్యమం, స్వదేశీ నినాదం, విదేశీ ఆధిపత్యం, ఇలాంటి మాటల నేపథ్యంలో వచ్చినటువంటి స్వాతంత్రం, గణతంత్ర రాజ్యం. ఇక్కడి పరిస్థితి ఇలా ఉండి ఇక్కడ బతకలేక విదేశాలకు వెళ్ళి ఏ కారణంగానైనా కావచ్చు ఉరిశిక్ష అమలుపరచబడి ప్రాణాలు కోల్పోయి ఇక్కడికి శవంగా వస్తే ఇక్కడి భారతీయులు గొంతు ఎలా చించుకుంటారో, గొంతు ఎలా పెగుల్చుకుంటారో చూడాలనుంది నాకు. భారత పాలకులు ఆ నర్సు పార్థివ దేహం వద్ద ఎలాంటి ప్రసంగాలు చేస్తారో చూడాలనుంది నాకు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.